నమస్తే. ప్రస్తుతం మనం పటాన్చెరు నియోజకవర్గంలోని Bollaram Municipality లో ఉన్నాం. బొల్లారం మున్సిపల్కి సంబంధించిన కాంగ్రెస్ నాయకులంతా తమ బాధ ఆవేదనను ఒక ప్రెస్ మీట్ రూపంలో ఈరోజు వెళ్ళగక్కుతూ ఉన్నారు. మిషన్ భగీరథ అనే కార్యక్రమాన్ని గత ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. అదే మిషన్ భగీరథ ద్వారా మేము ఇంటింటికి నీళ్ళు ఇచ్చామని చెప్పి నిన్న హరీష్ రావు కూడా ఐలాపూర్ వేదికగా ఆయన అనౌన్స్ చేశారు. కానీ Bollaram Municipality లో ఇంటింటికి నీళ్లు రాలేదు. కానీ మిషన్ భగీరథకు సంబంధించిన ఆ ట్యాంకులే కానివ్వండి, ప్రారంభోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుడుతూ ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి కాంగ్రెస్ నాయకులు ఈరోజు ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. అసలు వాళ్ళకున్న ఇబ్బంది ఏంటి, ఏం జరుగుతుంది Bollaram Municipality లో? మనతో పాటు మున్సిపల్ అధ్యక్షులు ఉన్నారు, ఒకసారి మాట్లాడే ప్రయత్నం. అంటే మీ ప్రభుత్వం ఉంది ఇప్పుడు, మీ ప్రభుత్వం ద్వారానే ఈ కార్యక్రమం ప్రారంభోత్సవ వేడుక అనేది ప్రభుత్వం ద్వారానే జరగాలి, ఇక్కడ స్థానిక అధికారుల ద్వారా జరగాలి. మీకున్న అభ్యంతరం ఏంటి?
ఇక్కడ బొల్లారంలోని గత ఇరవై నాలుగు సంవత్సరాల నుంచి అధికారంలో ఉండి పని మంచినీళ్ళు చాత తాప చాతగాని దద్దమ్మ ఈరోజు ఇనాగ్రేషన్ హడావిడి చేయడం ఏంటంటే, ఇన్ని రోజులంటే ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీలోకి వచ్చేసి అట్లా ఆయన ఒక పబ్బం గడుపుకుండు. ఇయ్యల్లా ఇక నా ఇంకా నా కాలం చెల్లుబాటు కాదు, ఇక నా పని అయిపోయింది అంట అని చెప్పేసి ఒక ఆలోచనతోటి వచ్చేసి ఇక నెల రోజులు అయిపోతే ఇక ఈ కమిటీ అంతా డిసాల్వ్ అయిపోతుంది, నేను హడావిడిగా ఇనాగ్రేషన్ చేసేసి నేను చేతులు దులుపుకోవాలని ఆలోచనతోటే ఈ ఇనాగ్రేషన్ చేస్తుండు. మరి ప్రతి వార్డులకు ఎక్కడ వెళ్ళినా సరే, ఏ వార్డులకు వెళ్ళినా కానీ ఎక్కడ మంచినీళ్ళు లేవు, ఎక్కడ మోరీలు, ఎక్కడ డ్రైనేజీలు అక్కడ పొంగి పొర్లుతున్నాయి. మరి ఎవరు పట్టించుకున్న నాదుడు లేడు. ఏం లేదు, ప్రభుత్వాన్ని బదలాం చేయడం కోసమే తప్పించి ఈయన చేసే కార్యక్రమం వేరేది ఏం లేదు. మేము ఉన్నప్పుడు అట్లా చేసినాం ఇట్లా చేసినామంట అని చెప్పుకోవడం అంతే తప్పించి వేరేదేం లేదు. ఆయన ఇప్పుడైనా తెలుసుకునేసి ఆ ఇనాగ్రేషన్ ఆపాలి, లేకపోతే ఆపకపోని ఆపని పరిస్థితుల్లో దాన్ని అడ్డుకుంటాం, దేనికైనా దానికైనా సిద్ధమే. ఇప్పుడు జరగబోయే అసెంబ్లీల అసెంబ్లీ దాకా తీసుకెళ్తాం. ఈ బొల్లారంది ఇష్యూ అనేది ఏం చిన్నది కాదు, ఇది చాలా పెద్ద ఇష్యూ. ఖచ్చితంగా అసెంబ్లీ దాకా తీసుకెళ్తే బాధ్యత కూడా మాదే.
సరే, గత ప్రభుత్వం మిషన్ భగీరథ అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చింది. ప్రభుత్వ కార్యక్రమం ఇది, నిరంతర ప్రక్రియ, ప్రభుత్వాలు మారుతూ ఉంటాయి, జనాలకు ఉపయోగపడే కార్యక్రమం. చాలా చోట్ల మిషన్ భగీరథ లైన్లు వెళ్ళినాయి అని కదా వాళ్ళు చెప్తున్నది, వెళ్ళలేదా చాలా వార్డుల్లో?
చాలా వాళ్ళ వెళ్ళలేవనే పబ్లిక్ జనాలు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారు కాబట్టి జనాల కోరిక మేరకే మేము ఇక్కడ మేము క్వశ్చన్ చేసడం జరుగుతూ ఉంది. ఇంకా బీసీ కాలనీలో కానీ, ఐడియాలో కానీ, లక్ష్మీనగర్ కానీ, ఇంకా కొంచెం జ్యోతినగర్, ఇక గాంధీనగర్లో చాలా బస్తీలలో ఇంకా కొన్ని ఇన్కంప్లీట్ ఉన్నాయి, అవి కంప్లీట్ చేసి ఓపెన్ చేసుకోమని చెప్తా ఉన్నాం. ప్రజలు ఎందుకంటే వాళ్ళు ఒకసారి పలక పెట్టుకున్న తర్వాత ఓపెన్ అయిపోయినట్టే, అది ఓపెన్ చే ఓపెన్ చేస్తలేము పలక పెడతామంటారు, పలక పెడితే ఓపెన్ అయినట్టే కదా. ప్రజలు ఏమవుతున్నారు అంటే వాళ్ళు ఫిక్స్ అయిపోయారు. ఒక్కసారి పలక పెట్టేస్తే వాళ్ళు ఇంకా మళ్ళీ పట్టించుకోరు. పలక పెట్టనీయొద్దు, పలక పెట్టనీయొద్దు, మీరు మా ప్రజల తరపు నుంచి మీరు మాట్లాడతారా లేరా అని క్వశ్చన్స్ మమ్మల్ని చేస్తేనే మేము ప్రెస్ ముందుకు వచ్చి మీకు చెప్పడం జరుగుతూ ఉన్నది. అవన్నీ కంప్లీట్ చేసి ఓపెన్ చేసుకోమని చెప్తా ఉన్నాం. ఇప్పుడు మా ప్రభుత్వాన్ని కూడా బదలాం చేస్తానికి చూస్తూ ఉన్నారు. ప్రభుత్వం కూడా ఇప్పుడు సీఎం ఎక్కడనో అన్నీ అన్నీ ఒకతానే కలిపి ఓపెన్ చేసి ఉండని చెప్తా ఉన్నారు. చేసి చేసి ఉండొచ్చు చేసి ఉండొచ్చు కానీ ఇక్కడ కంప్లీట్ చేసి ఓపెన్ చేయమని చెప్తాడు. కానీ సీఎం ఇక్కడ కంప్లీట్ చేయకుండానే ఓపెన్ చేయమని చెప్పాడు కదా. ఇక్కడ కంప్లీట్ చేసి పెట్టుకోమని చెప్తున్నాం. ఇప్పుడు ప్రజల సమస్యల కన్నా మీ పలకలకే అంత అడావుడి ఎందుకని నేను చెప్తా ఉన్నా. ప్రజల సమస్యలు పరిష్కారం చేసి పలకలు పెట్టుకోండి, దానికి ఇంకా బంగారం పూయండి, మేము అడ్డు రాం. ఆ పలకలకు బంగారం కూడా పూసుకోండి, మేము అడ్డు రాం. ప్రజల సమస్యలు పరిష్కారం చేసి అన్ని బస్సులలో మొత్తం కనెక్షన్లు ఇచ్చేసి ఎక్కడ ఏడ ఇన్కంప్లీట్ ఉన్నాయో కంప్లీట్ చేసేసిన తర్వాత ఓపెన్ చేసుకోమని చెప్తా ఉన్నాం. అదే మేము ఇప్పటివరకు డిపార్ట్మెంట్తో కూడా మాట్లాడినా, అదే హెచ్చరించిన. ఒకవేళ మీరు గిట్ట మా మాట కాదని మీరు పలకలు పెట్టుకొని ఒకవేళ ఓపెన్ చేస్తే అక్కనే టాంకి దగ్గరనే దీక్ష కూర్చుంటాం. ఎంతవరకైనా కానీ మేము ఎంతవరకైనా పోతాం, ఏమైనా కానీ చేస్తాము, మేము వెనుకకు పోవడం, పబ్లిక్ గురించి ఎంతవరకైనా త్యాగం చేస్తామని కూడా చెప్పడం జరిగింది. మేము ఖచ్చితంగా చేసినాకనే ఓపెన్ చేస్తామని చెప్తా ఉన్నారు చెప్తా ఉన్నారు మరి పలకలకు అన్నీ రెడీ చేసుకుంటా ఉన్నారు. మాకు చెప్పడమేమో అట్లా చెప్తున్నారు, కంప్లీట్ చేసినాకనే ఓపెన్ చేసుకుంటాం, ఇప్పుడు ఏం చేయ చేయము అని చెప్తున్నారు. అక్కడనేమో చూస్తేనేమో పలక తెచ్చి పెట్టుకున్నారు, అన్నీ ఆడ రెడీ చేసి పెట్టుకున్నారు. దానికే మేము పబ్లిక్ ఇట్లా అన్యాయం చేస్తారేమో అని చెప్పేసి ఉద్దేశంతోనే మేము ఇవాళ మీకు ప్రెస్కు తెలియజేసడం జరుగుతూ ఉన్నది. ఇక ముందైనా కంప్లీట్ చేసి, కొంతమంది లోకల్ నాయకులు ఏంటంటే నెక్స్ట్ మంత్ పోతుందేమో అని చెప్పి హడావుడి ఎక్కువైతున్నట్టు ఉంది. ఇప్పుడు ఎక్కడ పోతుంది? చేసింది మనం మంచి పని చేస్తే గుండెల్లో ఉంటుంది, ఎక్కడ పోరు. మనం చేసిన పని గుండెలో ఉంటుంది, పలకలో ఉండాలని ఏం లేదు. పలక పలగొడితే పోతుంది కానీ గుండె గుండెను పలగొట్టం కదా, శరీరం కదా. గుండెలో ఉంటే ప పని చేయాలి కానీ గుండెలో నిలిచిపోయి పని చేయాలి కానీ పలకల గురించి హడావుడి చేయొద్దని మా ఉద్దేశం. మీరు కంప్లీట్ చేసి పెట్టుకోండి, మాకు ఇంకా కావాలంటే మేము కూడా సహకరిస్తాం, మేము దేనికైనా కోఆపరేషన్ చేస్తాం, కంప్లీట్ చేసి పెట్టుకోమని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ఒకవేళ మొండికి చేస్తే మాత్రం ఎంతకైనా మేము త్యాగం చేస్తాం, ప్రజల గురించి ఎంతకైనా త్యాగం చేస్తాం. కంప్లీట్గా మొత్తం చేసే వరకు మేము వదిలిపెట్టము, ఆన్ చేయనీయం.
ప్రధానంగా నాకున్న సమాచారము మున్సిపల్ అధికారులు కానివ్వండి, మీరు ఎవరైతే ఆరోపణలు చేస్తూ ఉన్నారో మున్సిపల్ చైర్మన్ గారి నుంచి ఉన్న సమాచారం ఏంటంటే కొన్ని చోట్ల రోడ్లు వేస్తూ ఉన్నారు, ప్రధాన రోడ్లు వేస్తున్నాం కాబట్టి హెచ్ఎండబ్ల్యూఎస్తో సంబంధం లేకుండా మున్సిపల్ నుంచే మేము త్వరితగతిన పైప్ లైన్లు కూడా వేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఒకసారి రోడ్డు పడిన తర్వాత మళ్ళీ తవ్వలేము కాబట్టి అంత చర్యలు తీసుకుంటూ ఉన్నారు, అంత పకడ్బందీగా పని చేస్తూ ఉన్నారు కదా, వాళ్ళు ఎందుకు ఆరోపిస్తూ ఉన్నారు మీరు?
పకడ్బందీ ఏం లేదు, పకడ్బందీ చేస్తే మేము సహకరిస్తాం, రెడీగా ఉన్నాం. పకడ్బందీ ఏం చేస్తలేరు. వాళ్ళు ఎక్కడైతే డబ్బులు వస్తాయో దానికి పకడ్బందీ ప్లాన్ చేసుకుంటా ఉన్నారు. ఇప్పుడు డబ్బులు వసూలు చేసి ఎక్కడ డబ్బులు కలెక్షన్ ఎక్కడ వచ్చి ఎక్కడ పర్సంటేజీలు పోతాయో మా మా పదవి పోతాయని చెప్పేసి అడావుడి చేసి, ఒక్కసారి మీరు గమనించండి, మీరు పోయి ఒక్కసారి అడగండి, మన మున్సిపాలిటీలో బడ్జెట్ ఎంత ఉంది అడగండి.
బడ్జెట్ ఒక అరవై లక్షలు ఉందంట. మన మీటింగ్లో నేను క్వశ్చన్ చేస్తే అరవై లక్షలు, మరి పద్దెనిమిది కోట్లకు పై పైసలకు మీరు పెట్టిండ్రు బడ్జెట్. ఇప్పుడు ప పద్దెనిమిది లక్ష పద్దెనిమిది కోట్ల కన్నా పద్దెనిమిది పంతొమ్మిది కోట్లు వర్కులు పెట్టిర్రు. అవన్నీ వర్కులు నడుస్తూ ఉన్నాయి. ఎన్ని సంవత్సరాలు అయితే ఇవన్నీ వాళ్ళకు డబ్బులు మీరు పరిష్కారం చేస్తారని చెప్పి నేను అడిగితే సపోర్ట్ చేస్తలేరు. మరి మరి అట్లా పెట్టొచ్చా? మరి అందులో అవన్నీ పర్సంటేజీలు ఏమైనా దొబ్బుదామని నా పరి పీరియడ్ అయిపోయినా కూడా నా టర్మ్లో పెట్టినా కదా, నాకు ఎప్పుడు ఇంకా రెండు సంవత్సరాల దాకా క్లియర్ అవుతుండొచ్చు. అది ఇప్పుడైతే కావు. రెండు సంవత్సరాలు క్లియర్ అయినా కానీ కూడా అవన్నీ పర్సంటేజీలు నాకు ఇవ్వమని తీసుకుందామని, లేకపోతే ఆడ డబ్బులు లేకున్నా నాలుగు సంవత్సరాలు కాజేసి ఇప్పుడు దిగిపోయే ముందు పనిచేసి నేను చేసినాను గొప్పలు చెప్పుకుందామని. ఇప్పుడు ఒక బడ్జెట్ మనకు ఒక కోటి రూపాయలు ఉంటే రెండు కోట్లు పెడితే తప్పులేదు. అందులో ఉన్నాయి అరవై లక్షలు, కోటి రూపాయలు సరిగా లేవు. నువ్వు పద్దెనిమిది కోట్లు పెడితే ఏ ఏ రకంగా అది వాళ్ళకు పేమెంట్ చేస్తారు చెప్పండి. రెండు సంవత్సరాలు అయినా కూడా పేమెంట్ క్లియర్ కాదు. ఇది తప్పు కాదా? మళ్ళీ మెయిన్ రోల్ ఏం చేస్తున్నారు అంటే పబ్లిక్ ఎక్కడైతే తిరుగుతూ ఉన్నారో ఆడనే రోళ్ళు వేస్తున్నాడు. మళ్ళీ ఇక్కడ ఇంటర్నల్ రోడ్లు బస్సులలో చాలా ఉన్నాయి, మీరు కావాలంటే ఒకసారి చూడండి. ఎన్ని కోట్లు పెట్టినా కానీ కూడా సరిపోవు. మరి ఆ ఇంటర్నల్ రోడ్లు నేను నేను నా టర్మ్లు వేసిన, నేను రెండు వేల మూడులో వేసిన, నేను నేను సర్పంచ్ ఉన్నప్పుడు వేస్తే అవి ఎక్కడైతే నేను వేసినో పబ్లిక్ ఎక్కడైతే తిరుగుతారో అవి గొప్పలు చెప్పుకుందామని చూపించుకుందామని మళ్ళీ ఆయనే పలగొట్టేస్తా ఉన్నాడు. ఇప్పుడు పైప్ లైన్ వేస్తే ప్యాచ్ వర్కులు చేస్తే ఇంకా పది సంవత్సరాలు అయినా ఉంటుంది. అది నేను అక్కడనే కలిపించి స్టాండర్డ్గా వేసిన. ఇది రెడ్ మిక్స్ వేసి రెడ్ మిక్స్తో ఇప్పుడు వేస్తా ఏదైతే వేస్తా ఉన్నారో నాలుగైదు సంవత్సరాలు కూడా ఉంటే నన్ను అడగండి, పలిపోతాయి, ఎక్కడెక్కడ పలిపోతాయి. అక్కడ ప్యాచ్ వర్కులు వేసి ఉంటే ప్యాచ్ వర్కులు చేసేసి ఉంటే ఒక పది సంవత్సరాల సర్వీసెస్ ఉంటాయి. ఇంకా అదే పైసలు పెట్టి ఇక్కడ వేరే బస్సులలో వేసి ఉంటే ఇంకా ఊరు డెవలప్ అవుతుండే కదా. ఇవన్నీ గొప్పలు చెప్పుకుందామని బిల్డప్ ఇచ్చుకుందాం బిల్డప్ ఇచ్చుకుంటానికే ఈ బాలరెడ్డి గారు ఇవన్నీ చేస్తూ ఉన్నాడు. కానీ ఎక్కడ ప్రజలకు అనుకూలంగా పనిచేసడం లేదు. ఆ రోళ్ళు మంచి రోళ్ళు అందరు పబ్లిక్ కూడా మొత్తుకుంటా ఉన్నారు. ఆ డ్రిల్లుతో కొడితే కూడా డ్రిల్లుతో కొడితే కూడా మిషన్ అదురుతున్నది, మిషన్ అదురుతున్నది. ఇంత మంచి రోడ్ ఎందుకు బలగొడుతున్నారు అని చెప్పి ప్రజలు క్వశ్చన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడైతే పబ్లిక్ తిరుగుతారో ఆడ వేసే వాళ్ళు మంచిగున్న వేసే వాళ్ళు బాగలేని అయ్యి బాగాలేని వేయచ్చు కదా, పబ్లిక్ తిరుగుతానే వేసుకొని నేను వేసిన గొప్పలు చెప్పుకుందామని చేస్తుండు. అలాంటి చోపుట పనులని మానుకొని ప్రజలకు ఉపయోగపడే పనులు చేయాలని చెప్పి కూడా నేను హెచ్చరిస్తా ఉన్నా.
అండ్ ఇంకొక విషయము, సరే మీరు ప్రధానంగా ఆరోపణలు చేస్తూ ఉన్నారు డైరెక్ట్గా మున్సిపల్ చైర్మన్ వాళ్ళకి పేరు ఉండాలని చెప్పి ఈ ఇనాగరేషన్ కార్యక్రమాన్ని హడావిడిగా పెట్టారు అని చెప్పి నీళ్ళు ఇవ్వకుండా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన ఈ సంవత్సర కాలంలో ఈ పనులు చేయాల్సిన కాంట్రాక్టర్లు అందరూ వెనక్కి పోయారు అని చెప్పి కొంత సమాచారం అటు నుంచి వస్తూ ఉంది. ఏం చెప్తారు?
ఇప్పుడు వెనుకకు పోయింది ముందుకు పోయింది ఇదంతా శుద్ధ వేస్ట్. వాళ్ళకి ఏంటంటే కమిషన్లు ఎవరు ఎక్కువిస్తే వాళ్ళకు అప్పచెప్పుదామనే ఉద్దేశంతో వాళ్ళు ఉన్నారు. ఈ రోజు వరకు కూడా నేను ఒకటి చిన్నగా అడుగుతున్నా, ఈరోజు రోడ్లు వేస్తున్నారు, రోడ్లు వేసేస్తుంటే ఈరోజు ఎస్ఆర్ఆర్ ఎవరిది? రవీందర్ రెడ్డి వాళ్ళ తమ్ముంది కంపెనీ. వాళ్ళ తమ్ముని కంపెనీ అయితే M twenty M fifteen material వేసిన తర్వాత అది M forty M forty M thirty five material అంటని చెప్తున్నారు. దాని స్ట్రెంత్ ఎప్పుడన్నా చెక్ చేశారా? చెక్ చేయలేదు. ఆ స్ట్రెంత్ చెక్ చేయకుండా ఇంకోటి ఈ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు ఈరోజు? ఇంకోటి చే కమిషనర్ అని ఉన్నది, కమిషనర్కు ఇంకోటి నిమ్మకు నీరెత్తనట్టు ఇంకోటి ఆఫీస్లో కూర్చుంటుందా లేకుంటే ఇంటికాడ కూర్చుంటుందా, ఎప్పుడు వస్తుందా ఎప్పుడు పోతుందా తెలియదు. ఆమె వచ్చి ఒక్కరోజైనా కనీసం ఆడికి వచ్చి ఏం చేస్తుండ్రు ఎట్లా చేస్తుండ్రు దీనికోసం అంటని చెప్పి లేదు. ఇంకోటి ఈరోజు రోడ్లు వేసిండ్రు, రోడ్లు వేసిన తర్వాత ఇంకోటి మిషన్ భగీరథ పైప్ లైన్ వేసిండ్రు. ఏ రోజు ట్రయల్ రన్ చేసిండ్రు, ఏ రోజు ట్రయల్ రన్ చేయలేదు. ట్రయల్ రన్ చేయకుండా ఇప్పుడు రోడ్లు వేసిండ్రు. రోడ్లు వేసిన తర్వాత మధ్యలో పలిగిపోతాయి. మళ్ళీ ఇప్పుడు రోడ్డు పలగొట్టాల్సిందే కదా. రోడ్డు పలగొట్టాలంటే మళ్ళీ సేమ్ యథారాజా పదాస్థితి లెక్క వస్తుంది కదా. ఇంకోటి అది నేను అడిగేది ఏంటంటే మీరు ఫస్ట్ ట్రయల్ రన్ చేయండి. ట్రయల్ రన్ చేసిన తర్వాత ఇప్పుడు ఒకటి లక్ష్మీనగర్ పదిహేనో వార్డు, నాలుగో వార్డు, జ్యోతినగర్, ఇంకోటి తర్వాత బీరప్ప బస్తీ, మల్ల బస్తీ, నెక్స్ట్ బీసీ కాలనీ, ఇవన్నిటికీ ఇప్పటి వరకు పని మొదలెట్టిందే లేదు. కొబ్బరికాయ కొట్టి ఇప్పటికి రెండు నెలలు అవుతుంది. ఎక్కడ డ్రైనేజీలు అక్కడ వాడుతూనే ఉన్నాయి, ఎక్కడిదక్కడ వాడుతూనే ఉన్నాయి. మన హనుమాన్ టెంపుల్ దగ్గర వేసిండ్రు. హనుమాన్ టెంపుల్ దగ్గర వేసినప్పుడు ఆ రోడ్డు ఒకేసారి చేస్తే ఈ పాటికల్లా ఓపెన్ అయిపోయేది. హనుమాన్ టెంపుల్ కాడ పదిహేను రోజులు ఆపి తర్వాత ఈరోజు మా చంద్రన్న చెప్పినట్టు ఇంకోటి ఆడ ఓల్డ్ విలేజ్లో ఇది ఓపెన్ చేసి మళ్ళీ ఆ పక్క నుంచి రోడ్డు వేసుకుంటే పోతుంటే ఎక్కడి నుంచి పోతాయండి నాకు అర్థం కాదు. బండ్లు వెహికల్స్ ఈరోజు బొచ్చాడు వెహికల్స్ ఉన్నాయి బొల్లారంలో. ఎక్కడ చుట్టుపక్కల ఎక్కడ వర్కర్లు మొత్తం బొల్లారంలో వన్ ల్యాక్ పబ్లిక్ ఉండరు. అదే రోడ్డు మెయింటైన్ చేయాలి. ఆ రోడ్డు నుంచి ఈరోజు మళ్ళీ తీస్తే ఇప్పుడు జనాలు చూడాలని ఇంకోటి చేస్తున్నారు తప్ప వేరే చేసేది ఏం లేదు. ఇంకోటి ఏంటంటే ఇప్పుడు శిలాపలకాలు వేద్దామంటున్నారు. సరే శిలాపలకాలు వేస్తావు, వేసిన తర్వాత ఇప్పుడు శిలాపలకం వేస్తే ఇప్పుడు మనం లాస్ట్ ఫైనల్ ఎగ్జామ్ రాసినట్టే అవుతుంది. అది ఫైనల్ ఎగ్జామ్ రాసిన తర్వాత మళ్ళీ మనం స్కూల్కి పోము, ఏడికి పోము. ఇప్పుడు వాళ్ళు శిలాపలకాలు వేస్తే మళ్ళీ పని చేస్తారంటని చెప్పి నమ్మకం ఏమైనా ఉందా? లేదు, నమ్మకం లేదు. ఇప్పుడు పని మొత్తం అయిపోయిన తర్వాత శిలాపలకాలు ఏమనండి, మేము కూడా కోఆపరేట్ చేస్తాం. ఇంకోటి శిలాపలకాలు వేయక ఇంకోటి ఇప్పుడు మేము ముందుకు ముందే వేస్తా అంటే ఏ రకంగా కరెక్ట్ అవుతుంది? అది కరెక్ట్ కాదు, పద్ధతి కాదు. ఇంకోటి మీకు ఏదైనా క్లాసెస్ కావాలంటే మేము నేర్పిస్తాం రండి. మా దగ్గర పెద్ద మనిషి ఉన్నాడు చంద్రన్న, తర్వాత మా కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు కూడా ఉన్నారు. ఒకసారి రండి, మీకు తెలియకపోతే వాళ్ళ దగ్గర అడుగుండి, సలహాలు అడుగుండి, సూచనలు అడుగుండి, నేర్పుతారు మీకు ఏమన్నా. కానీ ఇంకోటి మీకు విచ్చలవిడిగా ఇంకోటి మీరు చేసుకుంటూ పోతుంటే కరెక్ట్ కాదు, అది పద్ధతి కాదు, కరెక్ట్ కాదు. రేపటి రోజు రాళ్ళతో కొట్టే సిచ్యువేషన్ తెచ్చుకోకండి. ఏదున్నా సరే పూలతో కొట్టుకునే తెచ్చుకోండి, కానీ రాళ్ళతో కొట్టుకునే తెచ్చుకున్నారు మీకే ఇబ్బంది అవుతుంది. ఈ నెల రోజులైతే ఇంకోటి మీరు తూతు మంత్రంగా చేసేసి వెళ్ళిపోదాము. ఇంకోటి ఈ ప్రభు ఏదైతే కౌన్సిలర్స్ ఉన్నారో అందరు కలిసి కౌన్సిలింగ్ టైం అయిపోతే ఫైవ్ ఇయర్స్ టర్మ్ అంటని చెప్పేసి ఉరుకులాడకండి. ముందున్నది మీకు ముసల పండుగ బిడ్డ. ఇంకోటి ఖబర్దార్.
ఈ వార్డులో అసలు పైప్ లైనే రాలేదని మీరు ఆరోపిస్తూ ఉన్నారు, రాలేదండి?
అయింది, స్టార్ట్ అయింది, ఫిఫ్టీ పర్సెంట్ అయింది, ఇంకా పెండింగ్ ఉంది. మేము మిగతా గల్లీలు కూడా వేసినాక ఇనాగ్రేషన్ చేయమని మేము చెప్తున్నాం అంతే. ఇంకా కావాలంటే ఇది మన చైర్మన్ గారిని కానీ కమిషనర్ గారిని కానీ రమ్మనండి. హెచ్ఎండబ్ల్యూఎస్ నుంచి ఎవ ఎవరినైనా సరే రమ్మనండి, వార్డు విజిట్ చేయమనండి. వార్డులో విజిట్ చేసి పరిస్థితి తెలుసుకున్నాక ఇనాగ్రేషన్ చేయమనండి. మేము సహకరిద్దాం, దానికి సహకరిస్తాం. కానీ కంప్లీట్ కాకముందుకే కంప్లీట్ అయినా కంప్లీట్ అయినాయి అని ఇనాగ్రేషన్ ప్రోగ్రాము కరెక్ట్ కాదనేది మేము అనేది.
అండి నేను నిన్న ఒకటి ట్రయల్ కోసం ఇచ్చిపెట్టారు వాటరు.
నేను బాలాజీ నగర్ నుంచి వస్తున్నాను. బాలాజీ నగర్లో విచ్చలవిడిగా వాటర్ మొత్తం లీకేజ్ అయ్యి బయటకు వస్తున్నాయి. పైన చూస్తే కొత్తగా సీసీ రోడ్ ఉంది. దాని పరిస్థితి ఏంది మళ్ళీ? అది పలగొట్టాలా? ఇంకొకటి మీరు అబ్జర్వ్ చేయండి, ఎక్కడైతే ఇప్పుడు పెద్ద మనిషి చెప్పారు రోడ్లు మంచిగా ఉన్న తావల్నే రోడ్లు పలగొట్టి రోడ్ వేస్తున్నారు. ఎగ్జాంపుల్గా వాళ్ళ ఇల్లులు ఎక్కడ ఉన్నాయో దానికే టార్గెట్ చేసుకొని అక్కడ కొంచెం పలిగిపోయి కొంచెం ఏదో విధంగా ఉంటే దాన్ని మొత్తం సగానికి సగం కోసి మల్లన్న గుడి కాడ నుంచి మొదలుపెట్టి మన ప్లాట్ కాడ అంటే మెయిన్ రోడ్ దాకా సగం రోడ్ కొత్త వేయడం జరిగింది. పాతది సగం రోడ్ ఉంది, కొత్తది సగం వేసుకున్నారు. మళ్ళీ దాని పక్కన ఒక మా రోడ్డు ఉంది, ఇప్పటి వరకు దానికి డ్రైనేజ్ లేదు, రోడ్డు లేదు, డ్రైనేజ్ లేదు. అంటే దాదాపు ఇది మన చర్చి బస్తీ స్టార్ట్ అయ్యి కొన్ని సంవత్సరాలు అయిపోయింది. అప్ప ఇప్పటి వరకు దాంట్లో మట్టి రోడ్డు కూడా వేయలేదు, ఇది అట్లే ఉంది. కాకపోతే వేసినా కానీ రెండు రెండు సార్లు రోడ్లు వేయడము. ఇంకోటి మీరు మీరు విలేజ్ నుంచి ఐడియా పోవాలంటే పరిస్థితి దుర్మార్గంగా ఉంది, బయటికి పోలేం. ఐడియా వెళ్తేనేమో మంజీరా బ్యాంక్ కాడ నుంచి మన రెడీ ల్యాబ్ దాకా తవ్వెట్టిర్రు రోడ్లు, సెకండ్ వెహికల్ పోవడానికి అవకాశం లేదు, కింద పడతాం. ఈ గాంధీ బొమ్మ కాడ నుంచి హనుమాన్ టెంపుల్ దగ్గర పోవడానికి వీలు లేదు. పోవాలి ఎట్లా? ఒకవేళ సమానంగా ఇప్పుడు ఏమన్నా జరిగితే గర్భిణీ స్త్రీలు ఉంటారు, వాళ్ళు ఉంటారు, వీళ్ళు ఉంటారు, ఏమన్నా జరిగితే అనేది సడన్గా పోవాలంటే ఎట్లా రూట్ ఏముంది బొల్లారానికి బయట పడాలంటే? అంటే మా మెయిన్ రోడ్ ఎక్కాలి, రింగ్ రోడ్ ఎక్కాలి, ఎక్కి పోవాలి. Thank you అండి. మా కానీ మారాలి, మార్పు తేవాలి, ఇది మార్పుకు తేవాలని కోరుకుంటున్నాం.
ప్రధానంగా అంతా వర్క్ అయిపోయిన తర్వాతే ఇనాగ్రేషన్ జరగాలి, ఇనాగ్రేషన్ అయిన తర్వాత నీళ్లు రావాలి అనేది ప్రధాన డిమాండ్ మీది.
అని ఇనాగ్రేషన్ మొత్తము పనులు పూర్తయిన తర్వాతనే, వాటర్ లైన్ పూర్తయిన తర్వాతనే ఇనాగ్రేషన్ జరగాలి. శిలా పథకాల మీద వాళ్ళ పేర్లు వేయించుకొని వాళ్ళు గొప్పలకు పోయి శిలా ఫలకాల కోసము ఫోటో ఫోజుల కోసం చేయొద్దు. ఈ మీ వాటర్ సమస్య కంప్లీట్ అయిన తర్వాతనే మొత్తం కంప్లీట్ చేయాలని మా కోరిక.
మీ వార్డులో ఎట్లా ఉంది?
మా వార్డులో కూడా కొంచెం ఉన్నాయి, ఇంకా లైన్లు పూర్తి అవ్వలేదు, కొన్ని కొన్ని చేయిస్తున్నాము, ఇంకా కొన్ని అవ్వాల్సింది ఉంది.
సో ఇది ప్రధానంగా Bollaram Municipal Congress నాయకులు ఒక విషయాన్ని క్లియర్గా చెప్తూ ఉన్నారు. సరే, ప్రారంభోత్సవాల పేరుతో శిలాఫలకాలు ఏర్పాటు చేయటం వల్ల ప్రజలకు ఒరిగేదేముంది, నాయకులకు పేర్లు రావటం తప్ప అనేది వాళ్ళు ప్రధానంగా ఒక పాయింట్ని రైజ్ చేస్తున్నారు. చాలా ఈ మున్సిపాలిటీలో చాలా రోడ్లు పెండింగ్ ఉన్నాయి. అసలు ఈ మిషన్ భగీరథ వెళ్ళని గల్లీలు కూడా ఉన్నాయి, ఈ పైప్ లైన్ వెళ్ళని గల్లీలు కూడా ఉన్నప్పుడు అది అయిపోయినట్టు ఇక్కడ ప్రారంభోత్సవ వేడుకని ఏ విధంగా చేస్తారు? దానివల్ల రేపు ప్రభుత్వం కాంగ్రెస్ ఉంది కాబట్టి మీరు ఇంత పెద్ద ఎత్తున ప్రారంభోత్సవం చేశారు, మా గల్లీకి నీళ్ళు రావట్లేదు, కనీసం మా గల్లీలో పైప్ లైన్ కూడా లేదని చెప్పి జనాలు కాంగ్రెస్ నాయకుల్ని ప్రశ్నిస్తారు. కాబట్టి ఇది ఖచ్చితంగా రేవంత్ రెడ్డి సర్కార్కి బద్నాం అవ్వబోతుంది అని చెప్పి వీళ్ళు ముందుగానే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఒకవేళ కాదు కూడదని చెప్పి ఎవరైతే ఇక్కడ బొల్లారం మున్సిపల్ చైర్పర్సన్గా ఉన్న కొలన్ రోజా బాలరెడ్డి ఆధ్వర్యంలో ఈ ప్రారంభోత్సవ వేడుక జరిగితే దాన్ని అడ్డుకునే ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఉంటుంది అని చెప్పి ఇక్కడున్న నాయకులంతా హెచ్చరిస్తూ ఉన్నారు. Video journalist Sanjeetha Gopikrishna, news sixteen, Bollaram municipality నుంచి.